కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ నమస్తే తెలంగాణ ముల్కనూరు ప్రజా గ్రంథాలయం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ రెండు వేల ఇరవై రెండులో మూడు వేల రూపాయల బహుమతి పొందిన కథ శిథిల సంధ్యలో చిరుదీపం. రచన శ్రీ గంగుల నరసింహారెడ్డి. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ గంగుల నరసింహారెడ్డి స్వస్థలం నాగర్ కర్నూలు జిల్లా వెదిరేపల్లి. ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. బీఎస్సీ చదివారు. ఎస్బీఐలో ఉద్యోగం చేసి పదవీ విరమణ పొందారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి కథలు రాస్తున్నారు. ఇప్పటి వరకు మూడు నవలలు, ఎనభైకి పైగా కథలు రాశారు. వీటిలో రెండు నవలలు, ఇరవై ఐదు కథలకు వివిధ సాహితీ సంస్థలు, పత్రికలు నిర్వహించిన కథల పోటీల్లో బహుమతులు దక్కాయి. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆంధ్రప్రభ వారపత్రిక కథల పోటీలో వీరు రాసిన వాన కురిసింది కథ ప్రథమ బహుమతి పొందడంతో పాటు రచయితగా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన నమస్తే తెలంగాణ ముల్కనూరు గ్రంథాలయం కథల పోటీలో ఒడిబియ్యం కథకు బహుమతి అందుకున్నారు. స్వగ్రామంలో కొందరు తన తోటివారి దయనీయ పరిస్థితులను చూసి ప్రస్తుత కథ శిథిల సంధ్యలో చిరుదీపం రాసినట్లు రచయిత చెబుతారు. ఉదయం పది గంటలు. తానున్న Old Age Home లైబ్రరీ వైపు నడుస్తున్నాడు గోవిందం. అప్పుడే జేబులోని సెల్ ఫోన్ మోగింది. ఆ సమయంలో వచ్చే ఫోన్ ఆ సమయంలో వచ్చే ఫోన్ అమెరికాలో ఉన్న తన కొడుకు దగ్గర నుంచేనని అతనికి తెలుసు. కెనడాలో ఉన్న కూతురు మాత్రం రాత్రి సమయంలో చేస్తూ ఉంటుంది. ఎట్లున్నావు నాన్నా? రొటీన్ వాకపది. బాగానే ఉన్నరా, గోవిందానిది రొటీన్ జవాబు. భోజనం మిగతా సౌకర్యాలు పర్వాలేదా? ఇక్కడ ఏ సమస్య లేదురా. కొడుకు సంతృప్తి కోసం పైకి చెప్పాడే కాని స్వగతంలో మాత్రం సంతోషంగా మాత్రం లేను అని అనుకున్నాడు. మరో రెండు మూడు నిమిషాల పాటు సాధారణ విషయాలు మాట్లాడుకున్న తర్వాత వారి సంభాషణ ఇతర సంగతుల వైపు మళ్ళింది. ఊళ్ళో ఇల్లును అమ్మేస్తే బాగుంటుందేమో నాన్నా. అవునరా, నేను కూడా అట్లనే అనుకుంటున్నా. అతనికి ఈ ఆలోచన రెండు నెలల క్రితం ఈ ఓల్డేజ్ హోంలో జాయిన్ అయ్యే సమయంలోనే వచ్చింది. ఎందుకంటే పిల్లలిద్దరూ ఇండియాకి తిరిగి వచ్చే ప్రసక్తి లేదు. తన శేష జీవితమేమో ఇక ఈ ఓల్డేజ్ హోంలోనే తెల్లారేలా ఉంది. నీకు కూడా ఇష్టమైతే వచ్చే వారంలో ఓసారి ఊరికెళ్ళి నీకు తెలిసిన నలుగురైదుగురికి చెప్తే మంచిది, ఎవరో ఒకరు ముందుకొస్తారు. సరే పోతాన్లే అని చెప్పి సంభాషణ ముగించాడు గోవిందం. లైబ్రరీలో ఆనాటి దినపత్రికలు తిరిగేసి బయటకొచ్చి తన గది వైపు నడిచాడు. ఆహ్లాద నిలయం అనే పేరున్న ఆ Old Age Home శంషాబాద్ విమానాశ్రయం వైపు ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపాన ఉంటుంది. పేరుకు తగ్గట్టుగానే ఆహ్లాదకరమైన వాతావరణంలో వృద్ధులకు అవసరమైన సకల సౌకర్యాలతో ఉంటుంది.
ఒక్కొక్కరికి నెలకు ఇరవై ఐదు వేల దాకా ఛార్జీలు తీసుకుంటారు. అతని రిటైర్మెంట్ కంటే ముందే పిల్లల పెళ్లిళ్లు జరిగిపోయాయి. వారు అంతకుముందే విదేశాల్లో స్థిరపడిపోయారు. రిటైర్మెంట్ తర్వాత ఏ చీకు చింత లేకుండా భార్యాభర్తలు ఆనందంగా గడుపుతున్న సమయాన విధి చిన్నచూపు చూసింది. కరోనా మహమ్మారికి గురై అతని భార్య మరణించింది. ఇక అప్పటి నుంచి అతనికి ఒంటరి జీవితం దుర్భరమైపోయింది. ఇన్నాళ్ళు ప్రతి చిన్న విషయానికి భార్యపై ఆధారపడి ఉన్నాడు. వంట కూడా రాదు. వంట మనిషిని పెట్టుకున్నా మరో రకం ఇబ్బందులు ఎదురైనాయి. అతని పరిస్థితిని చూసి బంధుమిత్రులు ఓల్డేజ్ హోంలో జాయిన్ అవ్వు అంటూ సలహా ఇచ్చారు. పిల్లలిద్దరూ తమ ఆమోదం తెలిపారు. మెహదీపట్నంలోని అపార్ట్మెంట్ ఫ్లాట్ను అద్దెకిచ్చేసి అరవై నాలుగేళ్ల వయసులో ఈ ఓల్డేజ్ హోంలో చేరిపోయాడు గోవిందం. నిజానికి అప్పటినుంచి జీవితం నిశ్చింతగా హాయిగా ఉంది. అతనికి నలభై వేల దాకా పెన్షన్, ఫ్లాట్ అద్దె పదివేలకు పైనే వస్తుంది. డబ్బులకి ఏమాత్రం ఇబ్బంది లేదు. పెద్దగా ఆరోగ్య సమస్యలు కూడా లేవు. అలా నాలుగు నెలల పాటు ఈ ఆహ్లాద నిలయంలో రోజులు ఆహ్లాదంగానే గడిచిపోయాయి. కానీ రెండు నెలలుగా అతనిలో తనకే తెలియని ఏదో అసంతృప్తి బయలుదేరింది. జీవితం సౌకర్యంగా ఉంది, కానీ మనసు మాత్రం సంతోషంగా లేదు. రోజులు నిస్సారంగా గడిచిపోతున్నాయనే దిగులు లోలోపల కుంగతీస్తున్నది. ఇప్పుడు అతనికి ఏ సమస్య లేకపోవడం కూడా ఓ సమస్యగా అనిపిస్తున్నది. గదికి చేరుకుని ఊరిలోని చిన్ననాటి స్నేహితుడు ఆచారికి ఫోన్ చేసి ఇల్లు అమ్మాలనుకుంటున్నట్లు చెప్పాడు. ఆచారి నుంచి వెంటనే జవాబు రాలేదు. అతను బాధపడుతున్నట్లుగా అర్థమైంది గోవిందానికి. ఆచారీ, వినిపించిందా? తిరిగి తనే అడిగాడు. వినబడ్డదిరా. గా ఇల్లు అమ్మితే నువ్వింక మనూరు దిక్కు చూడనే చూడవు కదా. ఆచారి గొంతులో బాధ తెలుస్తూనే ఉంది. అవునరా, నాకు కూడా కష్టంగానే ఉన్నది. కానీ ఏం చేస్తాం చెప్పు, మన ముసలోళ్ళమైనం, మా పిల్లలు మనూరుకొచ్చి ఉంటారనేది కలనే జరుగుతుంది. నా కొడుకే అమ్మమ్మని చెప్తున్నాడు. నేను కూడా ఓల్డేజ్ హోంలో జాయిన్ అయినా, నీకు తెలుసు కదా. అవును, నెల కిందటనే చెప్పినావు. ఇంకో ఐదారేండ్లకు నాకు కూడా చేత కాకుండా అవుతుంది. అందుకే ఇప్పుడు అమ్మితేనే బాగుంటుంది అనుకుంటున్నా. నీ మాట కూడా నిజమేలే. వస్తే రెండు మూడు రోజులు ఉండేట్రా, అట్లయితేనే సెటిల్ అవుతుంది. నువ్వు వచ్చే ముందు చెప్తే ఇల్లు శుభ్రం చేయిస్తా అన్నాడు ఆచారి. ఇంటి అదనపు తాళం చెవి ఒకటి ఆచారి దగ్గర పెట్టి ఉంచుతాడు గోవిందం. గతంలో తనెప్పుడు ఊరికెళ్ళినా ఆచారి ఇంట్లోనే భోంచేస్తుండేవాడు. బదులుగా ఆచారికి అవసరమైనప్పుడు స్వల్ప మొత్తంలో ధన సహాయం చేస్తూ ఉంటాడు. వచ్చే వారంలో ఎప్పుడైనా సరే నీవు ఫోన్ చేస్తే నేను వచ్చేస్తా.
కూలి మంది దొరికేది చాలా కష్టంగా ఉంది. అంతా పత్తేరనీకే వరిచేను కోయనీకే పోతున్నారు. మంచి గుత్తలు వస్తున్నాయి. గుత్తలంటే కూలి కంటే ఎక్కువని ఎగబడుతున్నారు. అందుకే లేట్ అవుతుందేమో, అయినా ఇంక ఫోన్ చేసి చెప్తా అన్నాడు ఆచారి. సరే అని ముగించాడు గోవిందం. మరో పది రోజుల తర్వాత ఆచారి నుంచి ఫోన్ వచ్చింది గోవిందానికి. ఇల్లు శుభ్రం చేయించానని చెప్పాడతను. ఆ మర్నాడే ఊరికి బయలుదేరాడు గోవిందం. కల్వకుర్తి నుంచి నాగర్ కర్నూలు వెళ్లే దారిలో తాడూరు కంటే ముందే రోడ్డు నుంచి ఐదు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది గోవిందం స్వగ్రామం. కల్వకుర్తికి చేరుకునేసరికి మధ్యాహ్నం అయింది. అక్కడ లంచ్ చేసి మరో బస్సు, ఆ తర్వాత షేర్ ఆటో ఎక్కి ఊరికి చేరుకున్నాడు. నేరుగా ఆచార్య ఇంటికి వెళ్ళి అతన్ని తీసుకుని తమ ఇంటికి వెళ్ళాడు. ఐదు వందల గజాల స్థలంలో కట్టిన చిన్న సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెను ఉన్న ఇల్లది. ముందు ఖాళీ జాగా ఎక్కువ ఉంది. గోవిందం వాళ్ళ నాన్న పక్క ఊర్లోని హై స్కూల్లో అటెండర్గా పనిచేస్తూ రిటైర్మెంట్ డబ్బులతో కట్టుకున్నాడు దాన్ని. అరే గోవిందు, బావున్నావురా? ఇల్లు అమ్ముతున్నావంట కదా, నిన్ననే ఆచార్య చెప్పిండు అన్నాడు పక్కింట్లో ఉన్నతను గోవిందాన్ని చూస్తూనే. అవును మామా, అమ్ముతున్నా బదులిచ్చాడు గోవిందం. కొననీకే శానా మంది ఉన్నారు, తొందరపడి తక్కువ ధరకు అమ్మొద్దు, బాగా సోంచాయించుకుని రేటు చెప్పు. సరే మామా. అవునరా గోవిందు, నేను ఈ సంగతి ఒకరిద్దరికి చెప్పిన్నో లేదో ఐదారు మంది నా వెనకబడ్డరు, రేటు ఎంతనో చెప్పమని అన్నాడు ఆచారి. తన ఇంటికి డిమాండ్ బాగానే ఉందని తెలిసి సంతోషంతో ఏం మాట్లాడలేకపోయాడు గోవిందం. ఎవరైనా అడిగితే ఆరేడు పైనే చెప్పు తిరిగి తనే అన్నాడు ఆచారి. అంతనా? ఆశ్చర్యపోయాడు గోవిందం. అవును మళ్ళా, ఏమనుకుంటున్నావు? నడువుళ్ళ ఇంత పెద్ద జాగా అంటే మాటలా? తెలంగాణ వచ్చినాక నీళ్ల కరువు పోయి భూముల రేట్లు చాలా పెరిగినాయి. మన ఊళ్ళే ఎకరం ఎంత అనుకుంటున్నావు? ముప్పై నలభై లక్షల పైన నడుస్తున్నది. అమ్మో, అంత రేటా? ఆశ్చర్యంతో అరిచినంత పని చేశాడు గోవిందం. తనకు తెలిసినంతలో అప్పుడు ఎకరం ధర పదిహేను ఇరవై వేల వరకు ఉండేది. ఇంతలోనే ఎంత మార్పు! ఆ రాత్రి ఓ క్వార్టర్ బాటిల్ విస్కీ తెప్పించుకుని స్నేహితులిద్దరూ తాగుతూ ఊరి విశేషాలు, కుటుంబం విషయాలు మాట్లాడుకోసాగారు. ఇంతలో గోవిందం ఫోన్ మోగింది. అతని డిగ్రీ క్లాస్మేట్ కాల్ చేస్తున్నాడు. గోవిందు, మన డిగ్రీ క్లాస్మేట్స్ అందరం కలిసి వచ్చే ఆదివారం ఆలమ్ని కండక్ట్ చేస్తున్నాం. మన వాళ్ళంతా వస్తున్నారు, పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఐదు వేలు కలెక్ట్ చేస్తున్నాం. నువ్వు తప్పక రావాలి, అలాగే డబ్బు కూడా పంపాలి. సరే సరే అని ఫోన్ పెట్టేశాడు గోవిందం. ఏందటా అడిగాడు ఆచారి. ఆలమ్ని అంటే పూర్వ విద్యార్థుల సమ్మేళనం. మా డిగ్రీ క్లాస్మేట్స్ అందరం అప్పుడప్పుడు ఇలా కలుసుకుంటూ ఉంటాం అని కాసేపు ఆగి, అవును, మనం దాదాపు ముప్పై మంది మన ఊరు బడిలో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ వరకు కలిసి చదువుకున్నాం. వాళ్ళంతా ఎక్కడెక్కడున్నారో నీకేమైనా తెలుసా?
చాలా మంది తెలుసు, ఇరవై మంది దాకా ఈ ఊళ్ళనే ఉన్నారు. నీలాగా ఐదారు మంది హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా నలుగురు ఐదుగురు చచ్చిపోయినరు. ఆ గోపాలరెడ్డి, యాదయ్య, పర్వతాలు ఇప్పుడు ఉన్నారా? ఆసక్తిగా అడిగాడు గోవిందం. ఉన్నారు, రేపు కలుద్దామా? కలవడం అంటే ఒకరిద్దరితో కాదు, మొత్తం మన బ్యాచ్ పూర్వ విద్యార్థులు అందరం ఈ ఇంట్లోనే కలుసుకుందాం, వీలైతుందా? ఉత్తగా రమ్మంటే ఎంతమంది వస్తారో గాని దావతిస్తున్నామంటే అందరూ వస్తారు నవ్వుతూ అన్నాడు ఆచారి. అరేంజ్మెంట్స్ నువ్వు చేస్తానంటే దావత్ ఇయ్యడానికి నేను రెడీనే, తను నవ్వుతూ అన్నాడు గోవిందం. నిజంగానే అంటున్నావా? నిజమే ఆచారి, రేపు ఉదయమే పోయి వీలైనంత మందిని కలిసి చెప్పుదాం. అట్లనే ఇల్లు సంగతి కూడా చెప్పొచ్చు. దావతంటే చికెనో మటనో పెట్టాలి, మనం చికెన్ పెడదాం. చికెన్తో పాటు గుడ్లు, అరటిపండ్లు కూడా తెప్పించు. స్వీట్ కూడా, ఖర్చుకు వెనకాడకు. మనం ఇష్టంగా పెట్టాలే, వాళ్ళు తృప్తిగా తినాలే. మర్నాడు ఉదయం తొమ్మిది గంటల సమయంలో యాదయ్య ఇంటికి వెళ్లారిద్దరు. పెరిగిన గడ్డంతో, మాసిన బట్టలతో, శుష్కించిన దేహంతో తన వయసు కన్నా పదేళ్ల పెద్దవానిలా ఉన్నాడు యాదయ్య. తను చిన్నప్పుడు చూసిన యాదయ్యలోని ఒక్క చిన్న పోలిక కూడా ఇప్పుడు ఏ కోశానా కనిపించగా ఆశ్చర్యచకితుడయ్యాడు గోవిందం. అరే యాదీ, నేను స్కూల్ అటెండర్ చిన్నయ్య కొడుకును గోవిందున్రా. మనం ఈ ఊళ్ళోనే ఐదో తరగతి దాకా కలిసి చదువుకున్నాం రా, గుర్తుపట్టినవా అంటూ ఆప్యాయంగా పలకరించాడు గోవిందం. అరే గోవిందు, నువ్వా? ఏం బాగరా గిట్లున్నా. నేనింకా నీ జ్ఞాపకం ఉన్నందుకు మంచి కనిపిస్తున్నదిరా. చదువుకున్నందుకు నీవంత బాగున్నావు, చదువుకోనందుకు నా కిస్మత్ గిట్లుంది. గొంతులోని అంతులేని విషాదం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. అన్ని విషయాలు మా ఇంటికాడ మధ్యాహ్నం మాట్లాడుకుందాం. మన క్లాస్మేట్స్ అందరికీ దావతిస్తున్నా, తప్పకరా. నన్ను ఊళ్ళ దావతుకు పిలిచేటోడే లేడు. నీవంత మంచిగా ఇంటికొచ్చి పిలుస్తుండవు, రాకుండా ఉంటనా? తప్పకొస్తా. అక్కడ నుండి గోపాలరెడ్డి ఇంటికి వెళ్లారు గోవిందం, ఆచారి. గోపాలరెడ్డి ఇల్లును చూసేసరికి ఆశ్చర్యంతో పాటు విచారం కూడా కలిగింది గోవిందానికి. అప్పట్లో ఆ ఊరికే గర్వకారణంగా ఉండేదా ఇల్లు. ఇంటి నిండా మందితో ఎప్పుడు కళకళలాడుతూ గొప్పగా ఉండేది. ఇప్పుడేమో శిథిలావస్థలో దయనీయంగా ఉంది. గోపాలరెడ్డి తండ్రి ఆ ఊరికి పోలీస్ పటేల్, పైగా భూస్వామి. ఆయన పేరు చెబితేనే ఊరందరికీ హడల్. అందుకే స్కూల్లో పిల్లలతో పాటు టీచర్లు కూడా గోపాలరెడ్డిని ప్రత్యేకంగా చూసేవారు. ఖరీదైన దుస్తులలో యువరాజులాగా ఉండేవాడతడు. అటువంటి గోపాలరెడ్డి ఇప్పుడు ఆ శిథిలమైన ఇంటి అరుగుపై ఒక్కడే కూర్చుని బీడీ తాగుతూ శూన్యంలోకి చూస్తున్నాడు.
గోపాలన్నా బాగున్నావే? నేను గోవిందును, గుర్తున్నానా? గుర్తుపట్టిన గోవిందు, నా బాగా ఏం చెప్తారా, చెప్పుకుంటే ఇజ్జత్ పోతది, కూసోండి కూసోండి అంటూ ఇంకో అరుగును సూచించాడు. కూర్చున్నారిద్దరు. ఇల్లు అమ్ముతున్నావంట కదరా? అవునన్నా, పిల్లలిద్దరూ బయట దేశంలో ఉన్నారు. భార్య చనిపోయినాక ఒంటరిగా ఉండలేక ఓల్డేజ్ హోంలో జాయిన్ అయినా, అందుకే ఇల్లు అమ్ముదామని అనుకుంటున్నా. నిజమేలే, ఎవరు ఉండకపోతే ఇల్లు పడవ పడుతుంది, అమ్ముకుంటేనే మంచిది. నీ లేకనే నా భార్య చనిపోయినాక నా బతుకు కూడా ఆగమాగమైపోయింది. ఎంతైనా పెండ్లం లేని మొగని బతుకు కుక్క బతుకేరా. నాకు కూడా నీ లేకనే ఏ ఓల్డేజ్ హోంలోనో ఉండాలనుంది. కానీ నా కొడుకులు ఏమంటలేరు. ఎక్కడున్నారు వాళ్ళు? ముగ్గురు కొడుకులు హైదరాబాద్లోనే ఉన్నారు. అంత బాగానే ఉన్నారు కానీ పోటీలు పెట్టుకుని తండ్రిని పట్టించుకోరు అన్నాడు ఆచారి. మరి భోజనం? రైస్ కుక్కర్ అన్నం వండుకుంటా, కూర ఎవరైనా తెచ్చిస్తారు. మన ఆచారి కూడా అప్పుడప్పుడు తీసుకొస్తాడు. ఇప్పుడైతే కాలు చెయ్యి ఆడుతుంది కాబట్టి ఈ మాత్రం జరుగుతున్నది. రేపు మంచాన పడితే ఎట్లనో అనే ఫికర్తోనే సస్తూ బతుకుతున్నారా. గుండె బరువైపోయింది గోవిందానికి. ఏమని ఓదార్చాలో అర్థం కాలేదు. చివరికి తానిస్తున్న దావత్ గురించి చెప్పాడు. వస్తాడో రాడో అనే సందేహంతోనే రమ్మని ఆహ్వానించాడు. నా చిన్ననాటి స్నేహితులు మీరు, మీతో చెప్పుకోవడానికి సిగ్గేంది, కానీ కడుపు నిండా మంచి భోజనం చేయక చాలా రోజులైందిరా అని అంటుంటే గోపాలరెడ్డి కళ్లలో కన్నీళ్లు సుడులు తిరిగాయి. అది గమనించిన ఆ ఇద్దరికీ కూడా కళ్ళు చెమర్చాయి. అట్నుంచి పర్వతాలింటికి వెళ్లారు. పర్వతాల పరిస్థితి మరీ అధ్వాన్నంగా ఉంది. కుక్కి మంచంపై కాటికి కాళ్లు చాపుకుని ఉన్నవానిలా పడుకుని ఉన్నాడు. చిక్కి శల్యమై ఎముకలు గూడులా ఉన్నాడు. వీళ్ళిద్దరూ చెరోపక్క పట్టుకుని లేపితే కాని మంచంపై నుంచి లేవలేకపోయాడు. జీవం లేని కళ్లతో గోవిందం వంక ప్రశ్నార్థకంగా చూశాడు. ఆచారి పరిచయం చేస్తే ఆ కళ్ళు కాస్త వెలిగాయి. తన చేతులతో గోవిందం చేతులను పట్టుకుని ఊపుతూ తన సంతోషాన్ని వ్యక్తపరిచాడు. గోవిందం అతన్ని మధ్యాహ్నం భోజనానికి ఆహ్వానించాడు. నాకు అత్తమనే ఉంది, కానీ చేత కాదు కదా. నూతిలోంచి వస్తున్నట్లు బలహీనంగా ఉన్న స్వరంలో అంతులేని నిరాశ కూడా ధ్వనించింది. ఆటో పంపిస్తాంలే, తప్పకరా అన్నాడు ఆచారి. అట్లయితే తప్పక వస్తా. అతని మొహంలో ఇప్పుడు కొంత వెలుగు కనిపించింది వారికి. మరో అరగంటలో మిగతా అందరికీ చెప్పి ఇల్లు చేరుకున్నారు. ఆటోలో తీసుకురాదగిన వారు ముగ్గురున్నారు. భోజనంతో పాటు ఆటో ఏర్పాటు కూడా చేస్తానని ఆచారి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం ఒంటి గంట అవుతుండగా ఒక్కరొక్కరు రావడం మొదలుపెట్టారు. ఆటోలో వచ్చేవారు కూడా వచ్చారు. మరో అరగంటలో గోపాలరెడ్డితో పాటు అందరూ వచ్చేశారు. ఆ సమయానికే ఆచారి అదే ఆటోలో భోజన పాత్రలు తీసుకొచ్చాడు. గోవిందం ఇంటి వాకిలంతా కోలాహలంగా తయారైంది. వృద్ధులైన వారందరూ చిన్నపిల్లల్లా మారిపోయి అల్లరి అల్లరిగా కబుర్లు చెప్పుకుంటున్నారు. పరిహాసాలాడుకుంటూ పగలబడి నవ్వుతున్నారు. తమ కష్టాలన్నీ మర్చిపోయినట్లుగా కేరింతలు కొడుతున్నారు. అందరిలోనూ ఉత్సాహం, ఉల్లాసం.
ఉదయం తను చూసిన దయనీయ స్థితిలోని వారేనా వీరు అని ఆశ్చర్యపోతూ ఆనందపడ్డాడు గోవిందం. ఆచారి సైగ చేయగానే లేచి ఒక్కొక్కరి దగ్గరికి వెళుతూ, ఇక లేవండి, భోంచేసిన తర్వాత తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందాం అన్నాడు. గోవిందం, ఆచారి ఇద్దరూ అందరి ప్లేట్లలో వడ్డిస్తున్నారు. బగారా అన్నం, తెల్లన్నం, చికెన్ కూర, గుడ్ల పులుసు, పప్పు, ఆలుగడ్డ కూర, చారు, పెరుగు అన్నీ సిద్ధం చేశాడు ఆచారి. ఈ పల్లెటూరులో ఇంత తక్కువ టైంలో ఇన్ని ఐటమ్స్తో ఇంత మంచి విందు భోజనం చేయిస్తామనుకోలేదు. నీవు గ్రేట్రా, అట్లనే thanks కూడా. ఆచారిని హృదయపూర్వకంగా మెచ్చుకున్నాడు గోవిందం. వంటంతా నా భార్య చేసిందిరా, సామానంతా ఈ ఆటో రాస్తూ తెప్పించిన, నాదేం లేదు నవ్వుతూ అన్నాడు. అన్నం తిన్న తరువాత అరటిపండు, మైసూర్ పాక్ కూడా పెడుతుండడంతో గోపాలరెడ్డి ఆగలేక గోవిందం దగ్గరికెళ్ళి, గోవిందు, నిన్నెట్లా మెచ్చుకోవాలనో సమజైత లేదు గాని అన్నీ చాలా బాగున్నాయి, చాలా దినాల తర్వాత మంచి భోజనం తిన్నా అన్నాడు. అవునన్నట్లుగా అందరూ తలలూపి ఒప్పుకున్నారు. భోజనాల తర్వాత అందరూ కబుర్లలో పడిపోయారు. మరో గంట తరువాత అందరికీ కూల్ డ్రింక్స్ తెప్పించి గ్లాసులో పోసి ఇచ్చారు. గోవిందు, నీకు చేతులెత్తి మొక్కాలిరా, ఇంతకు ముందెన్నడూ మేమంతా ఇట్లా కలుసుకున్నది లేదు, ఇంత సంతోషంగా గడిపింది లేదు. మమ్మల్ని మా పిల్లల కడుపు నుండి తిండి పెట్టకుండా మార్చి చంపుతున్నారు, కుక్క బతుకయిందిరా మాది అన్నాడొకడు. అవునరా, ఆసరా పింఛను రెండు వేలు వస్తాయని మమ్మల్ని ఇట్లుంచుకొని ఇంత గంజి పోస్తున్నారు, కానీ ఓ మంచి మాట లేదు, రోగం వస్తే పలకరించే దిక్కు లేదు అన్నాడు మరొకతను. నా ముందల్లే మంచిగా చేసుకుని తింటారు, నాకేమో సర్దికుడి పెడతారు, చికెను మటను తెచ్చుకుంటారు, నాకు నా భార్యకు కింద స్వారంనన్నా బెటరు, రాత్రి మిగిలిందే పెడతారు దాదాపుగా ఏడ్చినట్లుగా అన్నాడు పర్వతాలు. పొద్దుగాలు తింటే రాత్రి దాకా ఎదురు చూడాలే, ఒక్కోసారి ఆఖరికి కడుపులు నొప్పి. వెక్కి వెక్కి ఏడవసాగాడు మరొకతను. ఊరుకో, ఏడవకురా అంటూ అతన్ని ఊరడించడానికి ప్రయత్నిస్తూ ఇంకొకరు కన్నీళ్లు పెట్టుకున్నాడు. అందరికీ కూడా దుఃఖం వచ్చి చిన్నగానో మౌనంగానో రోదించారు కొద్దిసేపు. గోవిందానికి కూడా గుండెల్లోంచి దుఃఖం తన్నుకొచ్చింది. వాళ్ల దీనగాథలు వింటుంటే వారితో పోల్చుకుంటే తనంత అదృష్టవంతుడు వీళ్ళందరిలో లేడు. మరో గంటకు అందరికీ టీలు తెప్పించాడు. టీలు తాగి విచారణ నుంచి తేరుకున్నారు. అనంతరం అందరూ పరస్పరం వీడ్కోలు చెప్పుకుని కృతజ్ఞతగా గోవిందాన్ని ఆలింగనం చేసుకుని ఆనందంగా వెళ్ళిపోయారు. ఆ రాత్రి పడుకున్నాడే కాని నిద్ర రావడం లేదు గోవిందానికి. మనసంతా అల్లకల్లోలంగా తయారైంది. తన బాల్య స్నేహితుల విషాదగాథలే చెవుల్లో గింగురుమంటున్నాయి. ఈ వృద్ధాప్యంలో అందరి కష్టాల కడగండ్లలో సారూప్యం గురించి ఆలోచిస్తుంటే అతనికి మూడు సమస్యలు ప్రధానంగా తోచాయి. మొదటిది ఆకలి. వాళ్లకు సరైన సమయానికి సరైన ఆహారం కడుపు నిండా లభించడం లేదు. రెండవది అనారోగ్యం. సరైన వైద్య సహాయము, మందులు లేవు. మూడవది నిరాదరణ లేదా తిరస్కారం.
కుటుంబ సభ్యులెవరూ వారిని పట్టించుకోవడం లేదు, పైగా హీనంగా చూస్తున్నారు. వారు ఒక్క పూటైనా నలుగురితో కలిసి కడుపు నిండా భోజనం చేస్తే ఆరోగ్యం కొంత మెరుగుపడవచ్చు, నిరాదరణ వల్ల కలిగిన నైరాశ్యాన్ని అధిగమించవచ్చు. ఈ ఆలోచనలతో అతను మదనపడగా ఓ పరిష్కారం తోచింది. ఉదయమే లేచి ఆచారింటికి వెళ్ళాడు. ఆచారి అతని భార్యతో తన ఆలోచనలు పంచుకున్నాడు. తన పరిష్కారంలోని సాధక బాధకాలను చర్చించాడు. వాళ్ళిద్దరూ సహకరిస్తే తను ఇవ్వబోయే ప్రతిఫలం గురించి చెప్పాడు. అప్పుడు వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. రాత్రి పిల్లలిద్దరికీ ఫోన్ చేసి విషయం చెప్పాడు. అల్టిమేట్గా నీవు సంతోషంగా ఉండడమే మాకు కావాల్సింది నాన్న అని ఒకే రకంగా చెప్పారు వాళ్ళు. మరుసటి ఉదయమే ఆటో రాజును పిలిచి ఊళ్ళోని తన క్లాస్మేట్స్తో పాటు మిగతా వృద్ధులందరినీ ఆడ మగ తేడా లేకుండా మధ్యాహ్న భోజనానికి రమ్మని చెప్పి పంపించాడు గోవిందం. అది దావత్ కాదని రోజూ తినే మామూలు భోజనమేనని చెప్పమన్నాడు. ఆ మధ్యాహ్నానికి ముప్పై మంది వృద్ధుల దాకా వచ్చారు. అన్నం, ఒక కూర, చారు, పెరుగుకు అదనంగా ఒక గుడ్డును వడ్డించారు. అందరూ ఇష్టంగా తిని సరదాగా కబుర్లు చెప్పుకోసాగారు. ఇదే రకమైన సింపుల్ భోజనం ప్రతిరోజు మనం అందరం ఇట్లనే కలిసి తినాలని నా కోరిక. మరి మీరు వస్తారా అని అడిగాడు గోవిందం. ఇల్లు అమ్ముకుని పోదామని వచ్చినవి ఈడెట్లుంటావు గోవిందు? ఆశ్చర్యంగా అడిగాడు గోపాలరెడ్డి. అట్లనుకునే వచ్చినా, కానీ మొన్న మనం దావత్ చేసుకున్నాక నా ఆలోచన మారింది. ఇల్లును ఇప్పుడే అమ్మను, నాకు చేతనైన రోజులు మీతోనే ఇక్కడే కలిసి ఉందామని అనుకుంటున్నా. ఓల్డేజ్ హోంలో నాకెంతో హాయిగా ఉంటది, కానీ మీతో ఇట్లుంటే మాత్రం ఆనందంగా ఉంటున్నా. ఆ ఓల్డేజ్ హోంలా నెలకు నేను కట్టే ఇరవై ఐదు వేలతోనే మనం ముప్పై మంది ఒక పూట మంచిగా తింటున్నాం, సంతోషంగా ఉంటున్నాం. అంతకన్నా ఏం కావాలి నాకు? అందుకే మీరేమీ మొహమాట పడకుండా మా గోవిందగాడి ఇంటికి పోతున్నాం అని అనుకుని రాండ్రి. ఎందుకంటే నేను ఓల్డేజ్ హోమ్కి ఇచ్చే పైసల్నే మనందరి కోసం ఖర్చు పెడుతున్నా అన్నాడు గోవిందం చిరునవ్వుతో నమస్కరిస్తూ. నీవెందుకురా మాకు మొక్కుతున్నావు? నీ గొప్ప మనసుకు మేమందరం నీకు మొక్కాలే అన్నాడు యాదయ్య. అవునవును అని ముక్తకంఠంతో గట్టిగా అంటున్న వారి కళ్లలో సంతోషకరమైన ఓ చిన్న వెలుగురేఖ మెరిసింది. ఎంత చిన్నదైనా వెలుగు వెలుగే కదా. మీరింతవరకు నమస్తే తెలంగాణ ముల్కనూరు ప్రజా గ్రంథాలయం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ రెండు వేల ఇరవై రెండులో మూడు వేల రూపాయల బహుమతి పొందిన కథ శిథిల సంధ్యలో చిరుదీపం విన్నారు. రచన శ్రీ గంగుల నరసింహారెడ్డి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ నమస్తే తెలంగాణ బతుకమ్మ పత్రిక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.